Welcome to Rajaneethi. పులివెందుల్లో MLC b tech ravi సతీమణి జెడ్పీటీసీగా ఎన్నికైన లతారెడ్డి చరిత్రను తిరగరాశారు. ఎవ్వరూ ఊహించని విధంగా వైసీపీ ఘోర పరాజయం పాలైంది. అయితే ఇదేదో అధికార పార్టీ మ్యానిపులేట్ చేసో, అధికార యంత్రాంగాన్ని వాడుకునో, బెదిరించో జరిపిన ఎన్నికైతే ఇంత ఘోర పరాజయం ఉండదు. నిజంగా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డికి బలం ఉంటే, జగన్మోహన్ రెడ్డికి మద్దతుంటే, వైసీపీకి బలం ఉంటే ఇంత ఘోర పరాజయం ఎదురుకాదు. కంప్లీట్గా ప్రజా విశ్వాసాన్ని కోల్పోవటం మూలంగానే జగన్మోహన్ రెడ్డికి ఈ పరాభవం ఎదురైంది. అయితే ఈ ఓట్ల లెక్కింపు సందర్భంగా బ్యాలెట్ బాక్సుల్లో అక్కడక్కడ ఒక 2-3 పోలింగ్ కేంద్రాల పరిధిలో కొన్ని స్లిప్పులు దొరికినాయి. వాటి మీద ఏం రాసిందంటే, 30 ఏళ్ల తర్వాత ఈ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకుంటున్నాను, 30 ఏళ్ల నాడు ఓట్లు వేసాం, మళ్ళీ ఇప్పుడు ఓట్లు వేస్తున్నాం, అందరికీ దండాలు అని ఆ స్లిప్పులు. కావాలంటే స్లిప్ కూడా ఒక నమూనా కాపీ కూడా ఉంది, చూడండి. ఇలాంటివి 2-3 పోలింగ్ కేంద్రాల పరిధిలో వచ్చినాయని చెప్తున్నారు. అంటే గత 30 ఏళ్లుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం ఈ నియోజకవర్గం మీద ఉక్కుపాదం పెట్టింది. ప్రజలందరూ స్వేచ్ఛగా ఓటేసే అవకాశం కూడా లేకుండా చేశారు వీళ్ళు. 30 ఏళ్ల క్రితం అని ఎందుకు చెప్తున్నారంటే, వీళ్ళు 30 ఏళ్ల నాడు ఒక పోలీస్ ఆఫీసర్ కడపలో ఫ్యాక్షనిస్టులను వణికించాడు. వైఎస్ కుటుంబ ఫ్యాక్షనిజానికి, దౌర్జన్యానికి చెక్ పెట్టారు. ఇప్పుడు ఇంకో పోలీస్ ఆఫీసర్ అదేవిధంగా చెక్ పెట్టారు. 1995లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత 6 నెలలకు లోక్సభ ఎన్నికలు వచ్చినాయి. ఆ సమయంలో కడప ఎస్పీగా చదలవాడ ఉమేష్ చంద్ర ఉన్నారు. ఆయన చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్, సిన్సియర్ ఆఫీసర్. ఉమ్మడి కడప జిల్లాలో ఫ్యాక్షనిస్టుల పీచ వాణించారు. జగన్ తాత రాజారెడ్డి దౌర్జన్యాలను అడ్డుకున్నారు. రాజారెడ్డి మీద కేసులు పెట్టారు. రాజారెడ్డిని అరెస్ట్ చేసి లోపలేశారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి ఒక 25 ఏళ్ళు ఉంటాయేమో, కుర్రగ్యాంగ్నంతా వేసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు గొడవ చేశాడు. ఆ సందర్భంగా ఆ లోకల్ ఎస్ఐ ఆధ్వర్యంలో లాఠీ చార్జ్ చేసి వీళ్ళందరిని తరిమేశారు. అప్పుడు రాజారెడ్డి భార్య జయమ్మ గారు పులివెందుల సర్పంచ్గా ఉండేవారు. ఉమేష్ చంద్రన్ కలిసి ప్రాధేయపడటంతో రాజారెడ్డిని వదిలేశారన్న ప్రచారం ఉంది. 1996 ఫిబ్రవరిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎక్కడా రిగ్గింగ్ కానీ, బూత్ క్యాప్చరింగ్ కానీ, గొడవలు కానీ జరగకుండా కఠిన చర్యలు తీసుకున్నారు. రౌడీలందరినీ లోపలేశారు. దాంతో ఆ ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి చచ్చి చెడి 5,435 ఓట్లతో గెలిచాడు. అప్పుడు తెలుగుదేశం అభ్యర్థిగా కందుల రాజమోహన్ రెడ్డి పోటీ చేశారు. ఒక దశలో ఈయన ఓడిపోతారనుకున్నారు. చివరికి అతి కష్టం మీద గట్టెక్కాడు. అప్పట్లో ఆ ఎన్నికల సందర్భంగా ఓడిపోతారన్న భయంతో 1-2 చోట్ల దౌర్జన్యానికి కూడా దిగాడు రాజశేఖర రెడ్డి. కానీ ఉమేష్ చంద్ర చాలా సమర్థవంతంగా అడ్డుకున్నాడు. ఆయన ఎస్పీగా ఉన్నప్పుడు కింది స్థాయి సిబ్బంది కూడా అంతే స్ట్రిక్ట్గా పనిచేశారు. విధి నిర్వహణలో ఎక్కడ రాజీ పడలేదు ఎవరు.
ఉమేష్ చంద్ర కరీంనగర్ ఎస్పీగా ఉన్నప్పుడు కూడా అంతే చేశారు. నక్సల్స్ను అదుపు చేయడంలో అంతే సిన్సియర్గా పనిచేశారు. 99లో పాపం ఆయన 33 ఏళ్ల వయసు, చిన్న వయసులోనే నక్సలైట్లు కాల్ చేసి చంపేశారు హైదరాబాద్లో ఎస్ఆర్ నగర్ సిగ్నల్స్ దగ్గర. దీని మీద కూడా అనుమానాలు ఉన్నాయి. ఫ్యాక్షనిస్టులే నక్సల్స్ ద్వారా ఈ హత్య చేయించారన్న ఆరోపణలు కూడా వచ్చినాయి ఆ రోజున. ఇలాంటి ఆరోపణలు ఎందుకు వచ్చినాయంటే, గతంలో శ్రీపాదరావు హత్య జరిగింది. రాజకీయాల్లో ఆయన కూడా చాలా పెద్ద మనిషి, మంచి పేరుంది. మాగుంట సుబ్బరామిరెడ్డి హత్య జరిగింది, ఆయనకి మంచి పేరు ఉండేది. వీళ్ళిద్దరినీ నక్సలైట్లు చంపారు. కానీ రాజకీయ ప్రత్యర్థుల ప్రమేయంతో, వాళ్ళ ప్రోద్బలంతో నక్సల్స్ ఈ పనికి పాల్పడ్డారన్న అభిప్రాయాలు వ్యక్తమైనవి ఆ రోజున. ఈ ఉమేష్ చంద్ర గారి భార్య నాగరాణి గారు ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా ఉన్నారు. కడప విషయానికి వస్తే, కడప మళ్ళీ 30 ఏళ్ల తర్వాత ఒక సమర్థుడైన నాలుగో సింహాన్ని చూసింది. ఆ నాలుగో సింహం అరాచక శక్తులను అడ్డుకొని పులివెందుల్లో స్వేచ్ఛగా పోలింగ్ జరిగేలా చర్యలు తీసుకుంది. ఆ ఆఫీసర్ పేరు కోయ ప్రవీణ్, కర్నూలు రేంజ్ డిఐజీ. వారం రోజులుగా ఆయన కడపలో మకాం వేశారు. పోలింగ్ ప్రశాంతంగా జరిగేలా చర్యలు తీసుకున్నారు. ప్రజలకు ధైర్యం చెప్పారు. అల్లర్లకు పాల్పడే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. తెలుగుదేశం నుంచి ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని అరెస్ట్ చేశారు. వైసీపీ నుంచి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డికి సీరియస్గా వార్నింగ్లు ఇచ్చారు. వైసీపీ శ్రేణులు ఎక్కడా రెచ్చిపోకుండా చర్యలు తీసుకున్నారు. ఈ ఎన్నికల హడావుడి, ఈ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల హడావుడి మొదలైన దగ్గర నుంచి ఎవరి కోయా ప్రవీణ్ అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. ఈయన 2009 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. స్వస్థలం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కొయ్యలగూడెం మండలం. వ్యవసాయ కుటుంబం. ఇతని కుటుంబంలో అందరూ కూడా విద్యాధికులే. ఇతనికి నలుగురు సోదరులు ఉంటే నలుగురు విద్యాధికులే. ఒకరు ఇంజనీరు, ఒకరు డాక్టరు, ఒకరు చార్టెడ్ అకౌంటెంట్, ఒకరు కామర్స్ గ్రాడ్యుయేట్. ఈయన కూడా డాక్టరే. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివారు ఈయన. సివిల్స్కి ప్రిపేర్ అయినప్పుడు తొలి ప్రయత్నంలో 2008లో ఐఆర్ఎస్కి సెలెక్ట్ అయ్యారు. ఆ తర్వాత రెండో ప్రయత్నంలో 2009లో ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యారు. మాజీ రాజ్యసభ సభ్యుడు, బీజేపీ నేత, తెలంగాణ బీజేపీ నేత గరికపాటి మోహన్ రావు సోదరుడు కుమార్తెను వివాహం చేసుకున్నాడు ఈయన. జగన్ పదే పదే చెప్తూ ఉంటాడు కదా, తెలుగుదేశం నేత గరికపాటి మోహన్ రావుకు చుట్టం అని చెప్తూ ఉంటాడు. ఆయన గరికపాటి మోహన్ రావు తెలుగుదేశం నుంచి బీజేపీలో చేరి 6 ఏళ్ళు అవుతుంది, 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇంకా అక్కడే ఆగిపోయినట్టున్నాడు బహుశా. కోయా ప్రవీణ్ విశాఖపట్నం ఎస్పీగా చేశారు. అలాగే ప్రకాశం ఎస్పీగా కూడా చేశారు 2014-19 మధ్యలో. ఈయన కూడా విధి నిర్వహణలో చాలా నిక్కచ్చిగా ఉంటారు. 2019 ఎన్నికల్లో ఒంగోలు ఎస్పీగా ఉన్నప్పుడు అప్పటి వైసీపీ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అనుచరుల దౌర్జన్యాలను అడ్డుకున్నారు. చీరాల ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్కు చుక్కలు చూపించారు. కానీ ఆయన ఒంగోలులో కేవలం 2 నెలలే పనిచేశారు. ఎన్నికల తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన వీఆర్కి పంపించారు. ఆయనకు ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పలేదు. ఆయన మీద కక్షపూరితంగా వ్యవహరించారు. సంవత్సరంన్నర పాటు జీతం ఇవ్వాల. ఆ తర్వాత కూడా వీఆర్ తర్వాత కూడా నాన్ ఫోకల్ పోస్టుల్లోనే ఉంచారు ఇతన్ని. అయినా కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి లొంగలేదు, జగన్తో రాజీ పడలేదు కూడా. రాజీ పడి ఉంటే మంచి పోస్టులే వచ్చేవి. అప్పట్లో సీనియర్ ఐపీఎస్ ఏబి వెంకటేశ్వరరావు గారి పరిస్థితి కూడా అదే కదా. ఆయన మీద కేసులు పెట్టి అంత గందరగోళం చేసి సస్పెండ్ చేసి అరాచకం చేసి 5 ఏళ్ళు డ్యూటీకి దూరం చేశాడు. ఇంకా చాలామంది కమ్మ ఎస్పీలు, కమ్మ డిఎస్పీలు, కమ్మ సిఐలు వీళ్ళందరినీ వీఆర్లోకి పంపించడం, లేదంటే ప్రయారిటీ లేని పోస్టులు ఇవ్వటం, ఆ రకంగా వాళ్ళందరినీ పనిష్ చేశాడు. అంటే ఆ కులం మొత్తాన్ని శత్రువులుగా భావించాడు జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలైలో 2024 జూలైలో కోయ ప్రవీణ్ని కర్నూలు రేంజ్ డిఐజీగా నియమించింది. అప్పటి నుంచి కర్నూలు, కడప జిల్లాలో ఫ్యాక్షనిజం అణచివేతలో రాజీ లేకుండా పనిచేస్తున్నారు. ఈ ఎన్నికల సందర్భంగా కూడా గొడవలు లేకుండా చాలా విజయవంతంగా పోలీస్ పాత్ర కూడా ఉంది ఇందులో. స్వేచ్ఛగా ఎన్నికలు జరగటంలో పోలీస్ పాత్రను కూడా మనం చెప్పుకోవాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయం పాలయ్యాడు. కోయ ప్రవీణ్ గారితో ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా ఆయన ఏమన్నారంటే, పార్టీలు గెలిపోవటంతో మాకు సంబంధం లేదు, ఎన్నికలు స్వేచ్ఛగా నిర్వహించామా లేదా అదే మా డ్యూటీ, మా డ్యూటీ మేము చాలా విజయవంతంగా చేసామని చెప్పారు ఆయన. మా బాధ్యతను మేము సక్రమంగా నిర్వహించామని చెప్పి అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశారు కదా మిమ్మల్ని అంటే, రూల్స్ ప్రకారం పోతున్నప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నాయకులు వస్తుంటారు పోతుంటారు, వాళ్ళ ఇష్టాయిష్టాలకు అనుగుణంగా మేము డ్యూటీస్ చేయమని చెప్పి అన్నారు ఆయన. మొత్తానికి కడప 30 ఏళ్ల తర్వాత మళ్ళీ ఖలేజా ఉన్న పోలీస్ ఆఫీసర్ని చూసింది.
Like, share and subscribe to Rajaneethi channel.